ఉదయకాలం వాక్య ధ్యానము నిమిత్తమై యాకోబు పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనం.
ప్రాణము లేని శరీరం ఎలాగు మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసమును మృతము మృతము.
ఆ, ఆ, మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసమును మృతము. నేను ఏమంటాడంటే క్రియలు లేని విశ్వాసము మృతము అని మాట్లాడతాడు. క్రియలు యాకోబు పత్రిక ఆరంభంలోనే నేను మీతో చెప్పాను. యాకోబు ఏం మాట్లాడతాడంటే విశ్వాసం ఉంది అని చెప్పటం కాదు, విశ్వాసము కార్యరూపం దాల్చాలి, విశ్వాసము క్రియలు జరిగించాలి. నేను ప్రభువుని అంగీకరించాను, ప్రభువుతో నడుస్తా, ప్రభువుతో ఉంటా, నేను గొప్ప విశ్వాసిని అని చెప్పుకుంటూ వెళ్ళటం కాదు. దానివల్ల ప్రయోజనం ఉండదు. మా బంధువు ఒక ఆయన ఉన్నాడు. ఆయన నేను మా అత్తగారింటికి వెళ్ళినప్పుడు నాకు ఎక్కడో ఎదురుపడతాడు. ఎక్కడో ఎదురుపడి ఆయన నాతో ఏమంటాడంటే, బుజ్జి నువ్వు ఇంటికి బా, ఇంటికాడ నాటుకోడి ఉంది, చక్కగా వండి పెడతాను, తిని అవి రాత్రి ఉండి వెళ్ళిపోదు అని అంటాడు. దేవుని బిడ్డలారా, అది ఎప్పుడు నా యొక్క మ్యారేజ్ అయ్యి దాదాపుగా ముప్పై ఐదు సంవత్సరాలు, అప్పుడు నుంచి ఇప్పటికి వరకు ఆయన ఆ మాట అంటూనే ఉంటాడు. కానీ ఎప్పుడూ నన్ను పిలవలేదు, ఎప్పుడూ ఒకరోజు కూడా ఆ ఇంట్లో నేను ఉండలేదు. ఇది విశ్వాసము. ఆయన ఒకవేళ తను తన జీవితంలో అనుకోను, తనకు అభిమానం ఉండొచ్చు, తనకు ప్రేమ ఉండొచ్చు, కానీ అది మాటలతోనే ఏమైపోయింది, ఆగిపోయింది. మరి క్రియారూపకం దేవుడేమంటున్నాడంటే నువ్వు విశ్వాసివైతే నువ్వు పనిచేయాలి. విశ్వాసము దేవునితో ఉన్నావు, దేవునిలో నడుస్తున్నావు. విశ్వాసానికి రూపం కావాలి, రూపం కావాలి. విశ్వాసానికి రూపం ఏంటంటే వర్క్, పని. పని నువ్వు చేసినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు విశ్వాస ఫలాన్ని మనం అనుభవిస్తాం. దేవుని బిడ్డ, అది ఎప్పుడైతే నువ్వు ప్రాక్టికల్గా నీ విశ్వాసాన్ని నీ జీవితంలో ప్రారంభిస్తావో అప్పుడు విశ్వాసపు ఫలాలు నీవు, నీ బిడ్డలు, నీ కుటుంబం అనుభవిస్తూనే ఉంటావు. లేకపోతే ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్ని ఎన్ని మాటలు చెప్పినా వారు మాటలకే పరిమితం అవుతారు, కానీ దైవికమైన ఆశీర్వాదాలు పొందలేరు. చాలా మంది నాతో మాట్లాడతారు, నాకు పరిచర్య చేయాలని అని ఆలోచన ఉందంటారు, కానీ పరిచర్యలోనికి రారు. నేను ప్రార్థన చేయాలంటారు, ప్రార్థన చేయలేరు. దేవుని బిడ్డలారా, నేను పాట పాడాలంటారు, ఆ పాటను వారి జీవితంలో పాడలేరు. దేవుని కోసం ఏదైనా చెయ్యాలంటారు, కానీ దేవుని కోసం ఏది చెయ్యరు. యాకోబు అంటారు, మాటలు కాదు, పని కావాలి. యాకోబు పత్రికలోనే ప్రియ దేవుని బిడ్డలారా ఇరవై ఒకటి నుంచి చూడండి, మీకు అర్థమవుతుంది. మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకుని బలిపీఠము మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కోసం ఏది చేస్తావో దాని ద్వారా నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. దేవుని బిడ్డలారా, దేవుడు పిలిచాడు, దేవుడు ఎన్నుకున్నాడు, దేవుని పనిలో భాగస్వామిగా ఆయన నియమించుకున్నాడు. అబ్రహాము ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూస్తే వాళ్ళ నాన్నగారు బొమ్మలు తయారు చేస్తాడు. బొమ్మలు తయారు చేసి ఆ బొమ్మల్ని అమ్మటానికి అబ్రహాముని ప్రతిరోజు బయటికి పంపించాడు. కొన్ని బొమ్మలు ఇచ్చి అమ్ముకొని రమ్మని బయటికి పంపించేవాడు. కానీ అనేక సంవత్సరాల నుంచి ఆ వ్యాపారం అయితే చేస్తున్నాడు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఆ వ్యాపారంలో తను ఏ బొమ్మలైతే అమ్ముతున్నాడో ఆ బొమ్మల్లో జీవం ఉన్నదని అనేక మంది వాటిని ఆరాధన చేస్తూ ఉన్నారు. ఆరాధన చేస్తున్న సమయంలో ఈయనకు కూడా ఒకవేళ ఆలోచన వచ్చి ఉంటుందేమో, ఎప్పుడైనా తను చేసిన, తను తయారు చేసిన, తను అమ్ముతున్న వాటిని, తను అమ్ముతున్నవి తనతో ఎప్పుడైనా మాట్లాడితే ఏమోనని ఆశ కలిగి ఉండొచ్చు. దేవుని బిడ్డలారా, తన జీవితంలో అది ఎప్పుడు కూడా నెరవేరలేదు. నెరవేరకపోగా దేవాది దేవుడు పరిశుద్ధుడు నీతిమంతుడైన యేసయ్య ఒకరోజు అబ్రహాముతో మాట్లాడుతున్నాడు. అబ్రహాము, నీవు నీ ఊరిని, నీ బంధువులను, నీకు కలిగిన సమస్తముని విడిచిపెట్టి నేను చూపించిన దేశానికి నువ్వు వెళితే నేను నిన్ను ఆశీర్వదిస్తా. ఒక్క మాట కూడా వెనక్కి చెప్పలేదు. దేవుడు ఏదైతే చెప్పాడో దాని ప్రకారం తన జీవితాన్ని ప్రారంభించిన వాడు అయి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, సెకండ్ ఒపీనియన్ తీసుకోవాలా. దేవుని కోసం నిలబడాల్సి వస్తే, దేవుని కోసం దేవుడు పిలిస్తే, దేవుడు ఆలోచనిస్తే, దేవుడు ఎన్నుకుంటే, దేవుడు పనిలో నిన్ను నియమించుకుంటే, ప్రియ దేవుని బిడ్డలారా, ఇక ఏది ఆలోచన చేయకూడదు. ఆ వాగ్దానం ప్రకారం నీవు ముందుకు వెళ్ళు. నీ జీవితంలో నీకు ఎదురుగా ఉన్న ప్రతి సమస్యను ఆయన తీసివేస్తాడు. ప్రతి అప్పుని ఆయన తీసివేస్తాడు. దేవుని బిడ్డలారా, విశ్వాస జీవితంలో నడుస్తున్న మనము ఆ ఫలాలు అనుభవించాలి. ఫలాల మాటలతో దేవుని క్రియలు మనం చూడలేము. దేవుడు గొప్పవాడు, దేవుడు గొప్పవాడు, దేవుడు గొప్పవాడు అని అంటే ఎవరన్నా నిన్ను పిలిచి నీ దేవుడు ఎలా గొప్పవాడు అని అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వేం చెప్పగలడు? మోషే సముద్రాన్ని చీల్చేశాడని నువ్వు చెప్పగలవా? లేకపోతే ప్రియ అబ్రహాము విశ్వాస వీరుడని నువ్వు చెబితే, మోషే సముద్రాన్ని చీల్చాడని నువ్వు చెబితే, యెహోషువ సూర్య చంద్రులను ఆపాడని నువ్వు చెబితే వాళ్ళు ఏమంటారంటే, అవి మాకొద్దు, నీ జీవితంలో ఏం చూసావో దాన్ని మాట్లాడు అంటాడు. ఈ లోకం అది చరిత్ర అనుకుంటుంది, ఈ లోకం అది కథ అనుకుంటుంది, ఈ లోకము అది జీవము లేనిది అనుకుంటుంది. కానీ నువ్వు నిలబడి యేసయ్యని గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు, నా జీవితంలో నా రోగాన్ని తీసివేశాడు, నాకు సమాధానం ఇచ్చాడు, నాకు నెమ్మదినిచ్చాడు, నాకు విజయాన్ని ఇచ్చాడు. నా జీవితంలో ప్రభువు చేసిన ఈ కార్యానికి నేనే సాక్ష్యమని నువ్వు చెప్పగలిగి ఉండాలి. ప్రియదేవుని, విశ్వాసపు క్రియలు అవే, విశ్వాసపు క్రియలు అవి. దేవుని కోసం నిలబడగలవా? దేవుని కోసం నడవగలవా? దేవుని కోసం పని చేయగలవా? దేవుని కోసం మాట్లాడగలవా? దేవుని కోసం నీ కష్టాన్ని, నీ ఫలాన్ని, నీకు కావలసిన సమస్తాన్ని త్యాగపూరితంగా సమర్పించుకోగలవా? దేవుని బిడ్డ, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. కొంచెములో నమ్మకంగా ఉంటే అధికమైన మేలులు ప్రభు నీ జీవితంలో ఇచ్చేవాడు అయి ఉన్నాడు. ఆమేన్. ఈ లోకంలో నమ్మకస్తుల కోసం ఎదురు చూస్తున్నారండి. నమ్మకస్తుల కోసం ఎదురు చూస్తున్నారు. ఒక సామాన్యమైన ఒక వ్యాపారస్తులే ఎవరన్నా నమ్మకస్తులు ఉంటే చూడండి ప్రభు సార్ అయ్యగారు అంటారు. లేకపోతే ప్రతి దేవుని బిడ్డలారా, ఎక్కడైనా వారు ఎతికేది అదే, నమ్మకస్తులు కావాలని ఎదుగుతూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, అబ్రహాం అదే చేశాడు. దేవుడు ఏది చెబితే అది చేసి చూశాడు. నీ జీవితంలో విశ్వాసపు ఫలాన్ని నువ్వు చూడాలి అంటే, దేవుని మేలులు నువ్వు చూడాలి అంటే, ఆయన అద్భుతాలు నువ్వు చూడాలి అంటే ఖచ్చితంగా నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయగలిగి. ఆమేన్, హల్లెలూయా. ఆయన మనకు దొరకటమే దేవుని కృప. ఆయన దొరకటమే దేవుని కృప. ఏదో ఎక్కడికో వెళ్ళి ఏదో ఏదో ఇది చేసుకొని అక్కడ ఇలా ఇలా దండం పెట్టుకొని వెళ్ళి అది దేవుడు అడగట్లా. అది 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 అవసరం లేదు. నీ వినయం దేవునికి అవసరం లేదు. నీ వినయం దేవునికి అవసరం లేదు. నీ పని కావాలి, నీ పని కావాలి. దేవుడు అబ్రహాము నీతిమంతుడిగా ఎలా తీర్చాడంటే, దేవుని బిడ్డలారా, ఆయన పరిశోధన చేశాడు. ఇతడు నా కోసం నిలబడతాడా? అబ్రహాము తన ఏకైక కుమారుని దేవునికి ఇచ్చుట ద్వారా అతడు నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. కిందకి చదవండి అక్కడే. విశ్వాసము అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలగజేసింది. నువ్వు ఏదైతే విశ్వసించి నువ్వు పనిని ప్రారంభించావు లేక ప్రాక్టీస్లో పెట్టావో ఆ పనిని, అప్పుడు ఫలాలు నీ జీవితంలో వస్తాయి. రోజున మేము పరిచర్యలో వాడబడుతున్నాం, ఇంతవరకు వచ్చాము అని అంటే, దేవుని బిడ్డలారా, మేము ఎక్కడైతే నాటబడ్డామో అక్కడ నమ్మకంగా ఉన్నాం. నువ్వు దీవించబడతానికి షార్ట్ కట్స్ ఏం లేవు. నువ్వు అభివృద్ధి అవటానికి నువ్వు అనుకున్నది ఏమీ లేదు. నువ్వు ఎక్కడైతే అక్కడ మనం మన జీవితంలో గ్రహించవలసింది ఏంటంటే, రూతుతో నయోమి చెప్పిన మాట ఏదైనా చెప్పొచ్చు. నువ్వు దొంగతనం చేయొచ్చు, చేయమని చెప్పలేదు. లేకపోతే నువ్వు అనమ్మకంగా ఉండమని చెప్పలేదు. అటు ఇటు చూసి తీసుకొని రమ్మని చెప్ప, మోసం చేయమని చెప్పలా. ఆమె ఏమందంటే, నీవే పొలంలోకైతే వెళతావో ఆ పొలములో నమ్మకంగా ఉండు. నమ్మకమైన వారికి మేలులు తక్కువగా ఉండవు. ఆయన నమ్మకస్తులను ఎప్పుడు చూసే దేవుడై ఉన్నాడు. నమ్మకస్తుల కోసం ఆయన వెతుకుతున్న దేవుడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నువ్వు అక్కడే ఉండు, అక్కడే ఉండు.
మన జీవితంలో అది మనం గ్రహించాలి. ఆ పొలంలోకి ఆవిడ వెళ్ళింది. అవకాశాలు నీ ముందు డోర్ తెరుచుకుని నిలబడతాయి. బాంబే కాలంలో నాకు ఆత్మీయ స్నేహితులు ఒక ఆయన ఉన్నారు. ఆయన ఏమంటాడంటే ఆయన ఏమన్నాడంటే ఇక్కడ కొసముక్కు ఉంది, అది నాకు అవసరం, రోడ్డు మీద పడి ఉంది కదా అని నేను దాన్ని తీసుకెళ్ళను. నేను మీ దగ్గరికి వచ్చి, అయ్యగారు ఈ కొసముక్క నాకు కావాలి, ఇస్తారా అని మీరు అడిగి మీరు ఇస్తే నేను తీసుకెళ్తా. అది మీ ప్రాంగణంలోకి వచ్చి ఒక కొసముక్క తీసుకోవాలి, అది నాకు అవసరమైనా నేను మిమ్మల్ని అడుగుతా. అదే కదా నమ్మకత్వం అంటే. నువ్వు కొంచెములో నమ్మకంగా ఉండు, లేక ఎవరు చూడనప్పుడు నువ్వు నమ్మకంగా ఉండు, అందరూ చూసేలాగా నిన్ను ఆశీర్వదించే దేవుని సన్నిధిలో మనం ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే నువ్వు ప్రభు సన్నిధిలో ఆయన అప్పగించిన దాన్ని నమ్మకంగా కొనసాగిస్తావో దేవుడు నిన్ను వద్దన్న ఉన్నతమైన స్థితిలోకి నిలబెడతాడు. యాకోబు పత్రిక రెండు ఇరవై ఆరు, ప్రాణము లేని శరీరము ఎలాగూ మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసము కూడా మృతమే. దేవుని బిడ్డలారా, క్రియలు కావాలి, క్రియలు కావాలి. ప్రాణము లేని శరీరము ఎంత ఎలాగూ మృతమో. ఏమండి, కోట్ల రూపాయలు పెట్టి ఇల్లు కట్టినా చచ్చిపోతే శవాన్ని బయట పెట్టండి అంటారు. నాలుగు గంటలు లేట్ అయింది అనుకో, వాసన వస్తుంది, తీసేయండి శవాన్ని, ఎంతసేపు ఉంచకూడదు అని అంటారు. మన జీవితం ఇదే. నువ్వు ఎంత సంపాదించినా అంతే, ఎంత సంపాదించినా నీ విలువ ఏంటంటే జీవం ఉన్నన్నాళ్ళే నీ విలువ. జీవం పోయిన తర్వాత నువ్వే నిన్నేమంటారు? శవం, శవం. దేవుని బిడ్డారా, జీవము పోయిన తర్వాత శవానికి ఎలాగూ విలువ ఉండదో, క్రియలు లేని విశ్వాసానికి కూడా విలువ ఉండదు. వంద సంవత్సరాల నుంచి నువ్వు చర్చికి వచ్చినా ఇటు పొల్ల అటు తీసి అయిపోతే ఎవరికి ఉపయోగం నువ్వు సిస్టరు? అందుకని ఏం కావాలి? దేవుని బిడ్డలకు క్రియలు కావాలి, క్రియలు కావాలి. నువ్వు ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ఉన్నావో క్రియ, ప్రభువు నా కోసం గొప్ప కార్యాలు చేస్తాడు. రెండు ఇరవై మూడు నుంచి. కాబట్టి అబ్రహాము దేవునిని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన నా పిల్లలకి ఇస్తాను. ఏమేమి ఇచ్చాడంటే మొదటిది ఆయన కుమారుణ్ణి ఇచ్చాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించిన ఆయన ఆయన అద్వితీయ కుమారుడిని, ఆయన విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. రెండోది ప్రేమనిచ్చాడు. మొదటి కొరింథీ పత్రిక పదమూడు పదమూడు. కాగా విశ్వాసము, నిరీక్షణ, ఈ మూడు నిలుసును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమ. మొట్టమొదటిది శ్రేష్టమైన పేరు నీకు పెడతాను అంట. ఇక్కడ ఏమంటాడంటే మొట్టమొదటిది శ్రేష్టమైనది కుమారుణ్ణిచ్చాడు, రెండోది ప్రేమనిచ్చాడు, మూడోది శ్రేష్టమైన నామాన్ని మనకు పెట్టాడు. మనకు పెట్టబడిన నామము విశ్వాసులు. విశ్వాసులు విశ్వాసులు అంటే ప్రభువుని వెంబడించేవారు. ఏ స్థితిలో ఏ సమస్యలో నీ ఉన్నా ప్రభువు దాన్ని తీర్చగలడనే విశ్వాస నిరీక్షణ కలిగి ఉంది. మూడోది మంచి పేరు నీకు కలగజేస్తాను. నాలుగోది ఇప్పుడు చూడండి రెండు ఇరవై ఒకటి, శ్రేష్టమైన ద్రాక్షావల్లి దానిగా నేను నిన్ను చేసేదను. యేసుప్రభు అదే అంటాడు, నేను నిజమైన ద్రాక్షావల్లిని, మీరు తీగలు. నాలో ఎవడు అంటుకట్టి ఉంటాడో వాడు ఖచ్చితంగా ఫలిస్తాడు. యేసుప్రభువుని ఉంటే, యేసుప్రభువుని అంగీకరిస్తే, ఆయనతో ఉంటే మీ జీవితం ప్రభువుకి అంటుకట్టబడి ఉండాలి. మీరు శ్రేష్టమైన ద్రాక్షవల్లి. మొట్టమొదటిది శ్రేష్టమైన తన కుమారుణ్ణిచ్చాడు, రెండోది శ్రేష్టమైన పేరునిచ్చాడు, మూడోది శ్రేష్టమైన ప్రేమనిచ్చాడు, నాలుగోది కీర్తనలు ఎనభై ఒకటి పదహారు అతి శ్రేష్టమైన గోధుమలను, అంటే శ్రేష్టమైన ఆహారాన్ని నీకు ఇస్తాడు. ప్రభువు దగ్గర నుంచి నీకు ఏదొచ్చినా ఈ లోకానికి భిన్నమైనది, అది శ్రేష్టమైనది, విలువైనదిగా ఇచ్చే దేవుడై ఉన్నాడు. నాలుగో చూడండి కీర్తనలు ఆ పదహారో అధ్యాయం ఆరో వచనం చూడండి, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగేను అంటాడు. దేవుని బిడ్డలారా, విశ్వాసం అంటే అదే, విశ్వాసం అంటే అదే. యేసుప్రభు అదే అంటాడు, ఆవ గింజంత విశ్వాసము కొండలను పెకలించే గొప్ప కార్యాలు చేస్తుంది. నా దేవుడు నా జీవితంలో మేలు చేస్తాడు. పేతురు ఆహారానికి ఏమన్నా ఉన్నాయా అంటే లేవు నాయన. రైట్, దా నీ దోనెను లోపలికి నడిపించు, కుడిపక్క వలవేయి. అంతకుముందు ఇవన్నీ ఆయన చేశాడు. ఆయన వృత్తే అది, వేరొక వృత్తి ఆయన తెలియదు. చేపలు పడతాడు ఆయన. అందుకని అంటాడు పిలిచేటప్పుడే, మనుషుల్ని నువ్వు చేపలు పట్టింది చాలు, మనుషుల్ని బట్టే జాలరుగా నిన్ను చేస్తాను, నన్ను వెంబడించమని అన్నాడు. సరే, కారణాలు ఏమన్నా కానీ ఒక అడుగు వెనక్కి వెళ్ళిపోయాడు. వెనక్కి వెళ్ళిపోయి తన స్వసిత్తాన్ని, సొంత ప్రయత్నాలు, సొంత ఆలోచనల ప్రకారం తన జీవితాన్ని ప్రారంభించాడు. నేను వెళ్తున్నా, నాలుగు చేపలు పడితే తీసుకొని ఇంటికి వస్తా, ఇలా లేదు, నేను వెళ్తున్నా. విశ్వాసము లేనివాడు దేని మీద ఆధారపడి పని ప్రారంభిస్తాడు?
విశ్వాసము లేనివాడు దేని మీద ఆధారపడి ప్రయాణాన్ని ప్రారంభిస్తాడు? విశ్వాసము లేనివాడు దేని మీద ఆధారపడి వ్యాపారాన్ని ప్రారంభిస్తాడు? విశ్వాసము లేనివాడు దేని మీద ఆధారపడి నా రోగం తగ్గిద్దని అనుకుంటాడు. ఈ రోజున ఇక్కడ ప్రకటన చేస్తున్న యేసయ్య విశ్వాసానికి కర్త. ఆయన విశ్వసించి చూడు, అద్భుతాన్ని దేవుడు చేస్తాడు. వెళ్ళాడు, సొంత ప్రయత్నం చేసి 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 అలసిపోయి వచ్చి ఒడ్డున కూర్చున్నాడు. రానే వచ్చాడు యేసయ్య. పేతురు ఏమన్నా ఉంటే ఏమి లేవయ్యా అని అన్నాడు. రాత్రంతా శ్రమ పడ్డాను, ఏం దొరకలేదు. సరే ఓ పని చేయి, మీ దోణి లోపల లోపలికి వెళ్ళానయ్యా, రాత్రి వెళ్ళా రాత్రి వెళ్ళా కుడిపక్క కుడిపక్క కూడా వలేసానయ్యా, నేను చెప్పినట్టు చేయి. చాలా ఇప్పుడు మనోళ్ళ నేను నేను అలాగ చేశాను అయ్య గారు, నేను నిన్న అట్టే చేశా, మీరు చెప్పినట్టే చేశా. ఇవన్నీ నాకు చెప్పొద్దు, నేను చెప్పేది ఇప్పుడు నువ్వు చెయ్యి. నువ్వేదో చేసి వచ్చి అది నాకు అవ్వలేదని మాట్లాడతావేంటి? నేను చెప్పేది చెయ్యి. ఏమండి, తార్షీషుకు వెళుతున్న యోనాకి వీడిని తీసుకొని నువ్వు వెళ్ళి నోట్లో పెట్టుకొని వెళ్ళి నినివేలో వదిలివేయమని చేపకు ఆజ్ఞయించిన దేవుడు పేతురు వలలో పడమని చేపకు ఆజ్ఞ ఇవ్వలేడా? పన్ను కట్టడానికి పేతురు దగ్గరకు వచ్చిన నాయకుడికి ఇదిగో ఒక నదిలోనికి వెళ్ళి గాలమెయ్యి, ఒక చేప పడితే దాని నోరు తెరువు, దాని నోట్లో షకేలు ఉంటుంది, దాన్ని తీసుకొచ్చి పన్ను కట్టమని అంటాడు. అంటే షకేలును తీసుకొచ్చి ఇచ్చిన ఆ చేపకు ఆజ్ఞాపించిన దేవుడు నీ వలలో పడే చేపకు ఆజ్ఞ ఇవ్వలేడా? దేవుని బిడ్డ, మన జీవితంలో చిన్న చిన్న అనుమానాలు మన ఆత్మీయ ఎదుగుదలకి అడ్డుగోడలుగా నిలబడతాయి, అడ్డుగోడలుగా నిలబడతాయి. నమ్మటమే. సముద్రం చీలిద్దా? చీలిద్ది. అంతకుముందు ఎప్పుడన్నా చీలిందా? నోరుమోయ్, చీలిద్ది అంతే. యెరికో గోడ కూలతే కూలతే అసలు గోడ ఎలా కూలిద్ది? నోరుమోయ్, నేను చెప్పింది నువ్వు కూలిద్ది, కూలిద్ది. అది సాధ్యం. చరిత్ర ఉంది, చరిత్ర ఉంది. క్యాన్సర్ పోయిద్దా? పోయిద్ది. అదేంటి ఇసుకియాక పోయింది, పోయిద్ది, పోయిద్ది. రక్తస్రావం రోగం పోయింది. ఒక ఆమె నాకు పదహారు సంవత్సరాల నుంచి రక్తస్రావం ఉందండి, దేవుడు స్వస్థతనిచ్చాడు. ఏమకి ఎన్ని సంవత్సరాలు బైబిల్లో? పన్నెండు సంవత్సరాలు. ఆమెకి ఎన్నాళ్ళంట? ఏమకన్నా సీనియర్ మాట. దేవుని బిడ్డలారా, తన రక్తస్రావాన్ని దేవుడు తీసివేశాడు. అది విశ్వాసం. అది నువ్వు దేవుని మీద ఆధారపడ్డప్పుడు నీ తెలివితేటలు ఉపయోగించొద్దు, దేవుడు చేస్తాడని నమ్మటమే నీ పని.
నమ్మటమే నీ పని, అప్పు తీరిద్ది, ఇంకంతే. ఆమె తీరిద్ది అంతే, తీరిద్ది అంతే. నేను రాత్రి వలేసానయ్యా, కుడి పక్కకే వేసాను, లోపలికే వెళ్ళాను. అరే బాబు, నువ్వు కథలు చెప్పొద్దు నాకు, నువ్వు కథలు చెప్పొద్దు, నేను చెప్పినట్టు చెయ్యి. యేసు ప్రభు చెప్పినట్టే చేయాలి. యేసు ప్రభు నువ్వు నువ్వు నమ్ముతున్నావా? అయితే ముట్టాడు, స్వస్థపరిచాడు. కింద ఊసి ఆ మట్టి తీసి రాసి స్వస్థపరిచాడు. వస్త్రపు చెంగు ద్వారా స్వస్థపరిచాడు. ఇప్పుడు మనం వెళ్ళి, అయ్యా నువ్వు కింద ఊసి మట్టి తీసి నా కళ్ళకు రాయి, ఆయనకు వేరే నీకు వేరే. యేసు ప్రభా నీ నీ వస్త్రం పట్టుకుంటాను, నాకు స్వస్థత ఇవ్వు. నో నో నో, ఆ విశ్వాసం వేరే, నీ విశ్వాసం వేరే. అర్థమైందా? ప్రభువా నేను నీళ్ళ మీద నడుస్తాను, అసలు నీకేం పని నీళ్ళ మీద నడవాల్సినంత అవసరం ఏముంది? ఆయన చెప్పిందే మనం చెయ్యాలి. ఆయన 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 ఏం చెప్తే అది చేయాలి. బాస్ is right అండి. ఇంకా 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 వేరే ఆలోచన చేయొద్దు, వేరే ఆలోచన నీకు రానియొద్దు. పాస్టర్ గారి దగ్గరికి వచ్చి ప్రార్థన చేశాడు, తగ్గిద్ది అంతే. ఇంకా నేను మళ్ళీ ఆలోచన చేయను. తగ్గిద్ది అంటే నేను ప్రార్థన చేసినామంటే మీతో పని ప్రారంభమైంది. ఇప్పుడు నీ సేవకుని మాటను రూఢిపరుస్తానంట, సేవకుని మాటను రూఢిపరుస్తానంటాడు. నేను వచ్చి ప్రార్థన చేసి వచ్చాను. మీరేం చేస్తారు? అయ్యగారు ప్రార్థన చేసి వెళ్ళాడు, ఇల్లు బాగా పూర్తయింది. అయ్యగారు ప్రార్థన చేసి వెళ్ళి బిడ్డోడు పాస్ అవుతాడు. అయ్యగారు ప్రార్థన చేసి నాకు ఉద్యోగం, అయ్యగారు ప్రార్థన చేశాడు, ఏసై గొప్ప ఏసై గొప్ప గారు. ఒకవేళ చేయలేదు అనుకో, నాకేం ప్రాబ్లం లేదు. ఎవరో ప్రాబ్లం? ఏసయ్యకు ప్రాబ్లం. ఎవరి నామాన్ని ప్రార్థన చేశా? ఏసై ఏసు నామంలో ఇల్లు కడతారు. మరి ఎవరికి? ఏం సునీత గారు, ఎవరికి అవమానం? ఏసైకి అవమానం. ఆయనకు అవమానం తెచ్చుకుంటాడా? తెచ్చుకోడు. ఆయన కడతాడు. ఎందుకు? నేను అన్నాను అది అవ్వాలి. అవ్వకపోతే ఆయనకు అవమానం. ఆయనకు అవమానం ఆయన తెచ్చుకోడు. నువ్వు నమ్మంతే, నువ్వు నమ్మంతే ఖచ్చితంగా దేవుడు కార్యాలు చేస్తాడు. ఇంతకు ముందు ఎన్నో చేశాడు, ఇంత ఇప్పుడు చేశాడు, ఇక ముందు కూడా చేస్తాడు. దాన్ని నువ్వు చూస్తావు. అదే విశ్వాసం. దేవుని బిడ్డలారా, ప్రాణము లేని శరీరం ఎంత మృతమో క్రియలు లేని విశ్వాసం అంతే మృతం. లోపలికి వెళ్ళి వలై, కథలు చెప్పలా, వెళ్ళి వలేసాడు. పడ్డాయి నూట ఇరవై మూడు రకాలు చేపలు పడ్డాయి. జాతులు అవి ఎన్నెన్ని పడ్డాయో తెలియదు. వీళ్ళలాగే, భార్యలాగే, పిల్లల్లాగే, ఆళ్ళలాగే, వీళ్ళలాగే, క్రిస్టఫర్ లాగే, యాల్రిక్ లాగే, బెనైట్ లాగే, ప్రశాంతి లాగే రావట్లా. ఇప్పుడు మేమిద్దరం వెళ్తున్నాం లాగటానికి. కొట్టరు, కొట్టండి పర్లేదు.
ఆమేన్. అర్థమవుతుందా మీకు? యోహాన్ గారు ప్రార్థన చేస్తే అంతే ఉంటాయి, మనం వెళ్ళాలి మళ్ళీ లాగటానికి. అరే ఎలాయా పులయా ఏంది అని అంటే, రండి నా వల్ల రావట్లా, ఏందిరా బాబు రాత్రంతా ఏం లేవు అన్నావుగా అంటే, ఇప్పుడే ఒకసారి వేసా వల, మరి ఒకసారి ఏమి రాళ్ళు ఏమైనా పడ్డాయా ఏమో తెలియదు, చేపల్లాగే ఉన్నాయి రండిరా అంటే, ఇప్పుడు ఏం చేశారు, అందరూ వచ్చి వల్ల అవుతున్నారు. ఏమీ లేనప్పుడు ఎవరు ఉండరు అండి, కానీ అన్ని పడ్డప్పుడు లాగటానికి కూడా కావాలి. ఆమేన్. అమ్మగారు నేను ఇద్దరం వెళ్తాం, లాగటానికి వెళ్తున్నాం. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. సన్నీని ట్రై చేశారు, అది వర్కౌట్ అవ్వలేదు. ఇంకా పర్సనాలిటీ అన్నీ ఉన్నాడు కదా, నాకన్నా బాగా లాగుతాడని ట్రై చేశారు, కానీ అవ్వలేదు. ఇప్పుడు మేము ఇద్దరం వెళ్తున్నాం లాగటానికి. అదే ప్రభువు మేము నమ్మి, నేను ఎప్పుడు కూడా అదే చేస్తాను. ప్రభు అది కాదు, నాకు పలానా పని కావాలి, అది అవ్వాలి, నేను దాన్ని నమ్ముతాను, అది చూస్తాను చూస్తాను. మనం మనం పిల్లల్ని కానీ వాడి ఉద్యోగం కోసం ప్రార్థన చేయాలి. ఇల్లు ప్రారంభించి గృహప్రవేశం కోసం ఎదురు చూడాలి. వ్యాపారం ప్రారంభించి దాని సెలబ్రేషన్ కోసం ఎదురు చూడాలి. పని ప్రారంభించి విజయోత్సవం కోసం ఎదురు చూడాలి. విశ్వాసపు క్రియలంటే అవే. నువ్వు నిలబడి చూడు, ఓ ఓపెనింగ్ చూస్తావు, విజయం చూస్తావు, ఉత్సవం చూస్తావు, అభివృద్ధి చూస్తావు, ప్రవేశిస్తావు, అనుభవిస్తావు, ఆశీర్వదించబడతావు. నీకు నీవు అనేకులకు రోల్ మోడల్గా ఉంటావు. అనేకులు నిన్ను చూసి చూడటానికి వస్తారు. అదే విశ్వాసపు క్రియ. చచ్చిన శవంలాగా ఆమేన్ ఈ లోకంలోనే ఉండకూడదు. నీటికి అనుకూలంగా వెళ్ళేది చచ్చిన చేపే, నీటికి ఎదిరీదేది బతికున్నదయ్యా. దేవుని బిడ్డలారా, నువ్వు విశ్వాసివైతే సమస్యకు ఎదురీదాలి. చేపకున్న గుణం ఏంటంటే, ఎంత ఫోర్స్గా నీళ్లు నీళ్లు ఎదురుగా దాన్ని తంతంటే అంత రోషం వస్తుందంట, అంత చెలరేగిపోయిందంట. అంత చెలరేగిపోయి ఆ ఫోర్స్కి రెట్టింపు స్పీడ్ వెనక్కి వెళ్ళిద్దంట. ఒరవడికి అనుకూలంగా కాదండి, ఎదురీదిద్ది. విశ్వాసి కూడా అంతే. సమస్య పెద్దదైతే దానికి ధీటుగా ఎదుర్కొనే ఎదురీదే అంత గొప్ప శక్తివంతుడుగా నువ్వు మారుతావు. సమస్యలు వద్దని ప్రార్థన చేయొద్దు, సమస్యలు జయించే శక్తి నువ్వు ప్రభు అని ప్రార్థన చేయి. ఉన్నతమైన స్థితిని నీకు దృఢపరుస్తాడు విశ్వాసంతో. దేవుని బిడ్డ, ఏది చూసి భయపడొద్దు. ఈ లోకంలో ఉన్న ప్రతి శ్రమ నిన్ను భయపెట్టడానికే వస్తుంది. కానీ శ్రమలు చూసి ఎదురు ఎళ్ళు, ప్రతిదీ దారులిస్తుంది, గమ్యాన్ని చేరతావు, ప్రభువుని మహిమపరుస్తాం. తల వంచండి, ప్రార్థన. నమ్మకమైన దేవా, సత్యస్వరూపి, కృప సమృద్ధిని ఇచ్చువాడా, నీకు మహిమ. నీ కృప తోడుగా ఉంచండి. ఇక్కడున్న ప్రతి బిడ్డను మీరు బలపరచండి ప్రభువా. ఎవరైనా ఏదైనా లోటులో ఇక్కడ ఉండి ఉంటే దానికి ఎదురెళ్ళగలిగిన ఆత్మ ధైర్యాన్ని వారికి అనుగ్రహించండి. ప్రతి సమస్య వారికి లోబడే కృపను దయచేయండి. పేతురు చూసిన విశ్వాస ఫలాలు వారు చూసే కృపను దయచేయండి. కృపతోడుగా ఉంచండి, కృపతోడుగా ఉంచండి, కృపతోడుగా ఉంచండి. కన్నిటిని తుడిచివేయండి, వేదన తీసివేయండి, రోగాలు తీసివేయండి, శాపాలు తీసివేయండి, అప్పులు తీసివేయండి, అసమాధానం తీసివేయండి. అద్భుతమైన విజయపు అనుభవాన్ని వారికి ఇచ్చి ఆశీర్వదించండి. ఇప్పుడు ఏదైతే భయపడుతున్నారో దాన్ని జయించగలిగిన శక్తిని వారికి ఇవ్వమని, పేరు పేరున దీవించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ.